సార్ నేను ఒక నిమిషం.
చెప్తాడంట ఆయన చెప్తాడు.
George, here is a small clarification. George and Srinivas, ఆ లెటర్లో mp vijaya sai reddy పేరు ఉందని అడిగా అన్నావు కదా, టెలికాస్ట్ చేసే ముందు కనీసం ఆ వ్యక్తితోటి దాన్ని క్లారిఫై చేసుకోవాలన్నటువంటి అది ఏదో అంటారు కదా జ జర్నలిజంలో, మీరు ఎప్పుడు స్టోరీ తీసుకోవాలి, you have to approach.
ఇంగిత జ్ఞానం.
అంటే ఒక లెటర్ ఏడో చిల్లరగా రోడ్డు మీద ఎవడో యునానిమస్ లెటర్ రాసేస్తే దాన్ని తీసుకుని మనం పోయి వేసేసుకుంటామా? అంటే మీరు పేరుంది కాబట్టి మేము రాసామని అంటే మేము వేసామంటే అంటే ఇది కరెక్టా? ఎవడైనా సరే, రేపు నీ మీదైనా నా మీదైనా ఇంకొకటి మీదైనా సరే, అంటే పేరుంటే వేసేస్తారా? అంటే మీరు స్టోరీలు రాస్తే మేమందరం బురద కడుక్కుంటూ ఉండాలనా?
ఏరా ఉదయ్ ఇను బాగా.
మీరు పేడంతా మాకు మీ పశువుల దగ్గర ఉన్న పేడంతా తీసుకొచ్చి మాకు పూసేస్తే మేము కడుక్కోవడం కోసం రోజు ఒక బిందె నీళ్ళు పెట్టుకొని ఉండాలి. ఇక్కడ క్లారిఫై చేసుకోరా? క్లారిఫై చేసుకోరా? దీన్ని చెప్పండి నాకు. నువ్వు ఎలా అడుగుతావు అసలు ఉదయ ఆ ప్రశ్న ఎలా అడుగుతావు?
వాడు చిన్న వాడు చిన్న పిల్లవాళ్ళే వదిలేసేవాడిని
నో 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 కాదు సార్. నిన్న ఆ మేడం, ఆ officer, she has given clear cut answer. మీరు కావాలంటే తీసుకోండి.
కాపీ తెప్పి
మీరు ఎవరైతే అక్యూజ్ చేశారో, ఎవరైతే ఒక లేడీని, ట్రైబల్ లేడీని బోన్లో నిలబెట్టారో, ఆవిడ్ని ఆత్మహత్య చేసుకునేదాకా మీరు ఎవరైతే తీసుకొచ్చారో, ఆ కుటుంబ పరువు మర్యాదల్ని మీరు ఎవరైతే తీసేశాడో, ఆవిడిచ్చిన సమాధానం చూడండి. నా భర్త అతను మదనమోహన్, నువ్వు చెప్తున్న అతను ఎవరో వాళ్ళ బంధువులు, ఆ కుటుంబానికి కుదరలేదు. అరే పాపం పవన్ కళ్యాణ్ కూడా ఒరే బాబు నా కర్మరా నాకు కుదరలేదంటే వదిలేశారు కదా. చాలామంది ఎందుకు చేసుకున్నామంటే పాపం ఆయన్ని నా కర్మరా బాబు నాకు కుదరలేదన్నారు. వాళ్ళు కూడా కుదరలేదేమో, కుదరకపోతే ఉద్యోగం చేస్తుంది. Yes, you're a journalist now, you attended this meeting. నిన్ను ఎవరు అడుగుతాడు ఎందుకు అటెండ్ అయ్యావని? She an employee, is I mean M P. The according to the protocol she has to come and explain everything.
వీటికి ఒక మాట చెప్పాలా? రే బాబు ఉదయ్, నేను ఎప్పుడు నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను రా చెప్పు. నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను నువ్వు చెప్పు. నువ్వు అడిగావు కదా రెండు వేల పదహారు నుంచి పరిచయం అనని, నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను చెప్పు. ఊరికే నువ్వు కూడా ఆరోపణలు చేసేస్తే ఎట్రా చెప్పు బాబు. నీకు చెప్పాలి నేను.
ఇంకా అయిపోయింది జార్జ్.
నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను అనేది కూడా తెలియకుండా ఆమె నన్ను రెండు వేల పదహారునే మీట్ అయ్యిందనని నీకెవరు చెప్పాడు రా చెప్పు. నేను రెండు వేల పదహారు జూన్లో నేను ఎంపీ అయ్యా. అప్పుడు ఆయన చెప్తున్నాడు చూడు, నీకు అది కూడా తెలియదురా ఉదయ్, నువ్వు నువ్వు చిన్న పిల్లోడివి, నువ్వు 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 మళ్ళీ లేనిపోని ప్రశ్నలన్నీ వేసేందుకు నువ్వు.
అరే పాపం.